దేశంలో ఎన్నికలు ముగిసి ఇప్పటికీ 2 నెలలు పూర్తయినప్పటికీ కూడా ఈవీఎంలకు సంబంధించినటువంటి ప్రస్తావన ప్రతిరోజు బయటకు వస్తుంది. ఏదో ఒక పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు, లేదంటే న్యూట్రల్గా ఉండేటువంటి జర్నలిస్టులు, కొంతమంది మేధావులు, టెక్ దిగ్గజాలు, ప్రతి ఒక్కళ్ళు ఎవరో ఒకరు బయటకు వచ్చేసి ఈవీఎంలకు సంబంధించి కామెంట్స్ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఏపీకి సంబంధించినటువంటి ఎన్నికల్లో ఈవీఎంల హ్యాకింగ్ జరిగింది. ఈవీఎంలకు సంబంధించి కొంత ఓట్లు, అంటే వేసిన ఓట్ల కంటే కౌంట్ చేసిన ఓట్లు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి ఓడిపోయినటువంటి పార్టీ వైసీపీ పార్టీ ఎక్కువగా దాన్ని భావిస్తుంది. దానికి సంబంధించి కూడా కొన్ని ఈవీఎంలు తిరిగి లెక్కించాలని చెప్పేసి కూడా వాళ్ళకు ఉన్నటువంటి అనుమానం ఉన్నటువంటి నియోజకవర్గాల్లో ఆ అభ్యర్థులు ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేసి వాళ్ళు కొంత డబ్బు నుంచి ఇచ్చి దాని మీద రీకౌంటింగ్ జరిపించుకోవాలని చెప్పేసి కూడా చేసుకున్నారు ఈవీఎంలకు సంబంధించి. అయితే తాజాగా రాజకీయాలకు సంబంధించి లేదంటే ప్రభుత్వాలకు సంబంధించి చాలా సీనియర్గా ఉన్నటువంటి వ్యక్తి parakala prabhakar. parakala prabhakar ఏపీకి సంబంధించి చాలా కీలకంగా ఉన్నటువంటి వ్యక్తి. ఏపీలో సలహాదారులుగా పనిచేశారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఆయన కీలకంగా ఉన్నారు. అంతేకాకుండా ఆయన కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ భర్త. సో ఆయన ఈవీఎంలకు సంబంధించి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. దేశంలో మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఈవీఎంలు హ్యాక్ అయ్యాయి. దాదాపు 79 నియోజకవర్గాలు, అంటే 79 పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించి ఈవీఎంలు హ్యాకింగ్ జరిగింది. ఆ నియోజకవర్గాల్లో పోలైన ఓట్ల కంటే చాలా ఓట్లు అధికంగా లెక్కించారు అని చెప్పేసి ఆయన చెప్పినటువంటి వ్యాఖ్యలు. దీనిలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి, ఒడిస్సాకి సంబంధించి, అలాగే నార్త్ ఇండియాలోని కొన్ని కీలక నియోజకవర్గాల్లో, ఈ రాష్ట్రాల్లో ఈ నియోజకవర్గాల్లో ఎక్కువగా ఓట్లు ఎక్కువగా నమోదయ్యాయి. అంటే వేసినటువంటి ఓట్ల కంటే లెక్కించిన ఓట్లు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి వాళ్ళు చేసినటువంటి ప్రతిపాదన. ఏపీకి సంబంధించి దాదాపు 12% ఓట్లు ఎక్కువగా పోలయ్యాయని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఈ నివేదిక సంబంధించి కూడా దాని మీద కొంత ఈ ఎలక్షన్ కమిషన్ ఏవైతే ఈవీఎం సంబంధించినటువంటి సిస్టమ్ ఉందో దాన్ని పరిశీలించినటువంటి ఒక నివేదిక సంస్థ దీనికి సంబంధించి రిపోర్ట్ ఇచ్చింది. దానితో పాటు ఎన్నికల కమిషన్కి సంబంధించినటువంటి వెబ్సైట్లో కూడా నియోజకవర్గాల వారీగా, లేదంటే వాళ్ళు రౌండ్ రౌండ్కి అనౌన్స్ చేసేటువంటి రిపోర్ట్స్ ప్రకారము, రౌండ్ రౌండ్కి వచ్చేటువంటి ఫలితాల ప్రకారంలో ఓవరాల్గా తేడాగా ఉందని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రస్తావన. మొదటి రౌండ్లో 5,000 ఓట్లు వచ్చాయి, రెండో రౌండ్లో 8,000 ఓట్లు వచ్చాయి, మూడో రౌండ్లో 10,000 ఓట్లు వచ్చాయి. ఇలా ఎలా అయితే కౌంటింగ్ జరుగుతుందో ఓవరాల్గా ఫైనల్ కౌంటింగ్ జరిగేటప్పుడు ఎన్నికల కమిషను ఆ నియోజకవర్గానికి సంబంధించి, ఎన్నికల కమిషను ఆ ప్రాంతానికి సంబంధించి డేటాను రిలీజ్ చేసినప్పుడు మాత్రము అనౌన్స్ చేసినటువంటి ఓట్లు, పోలైనటువంటి ఓట్లు, ఫైనల్గా వాళ్ళు డేటాలో వెబ్సైట్లో అప్డేట్ చేసినటువంటి ఓట్లు చాలా భిన్నంగా ఉన్నాయి. అలాంటి నియోజకవర్గాలు ఇప్పటికే చాలా కనిపిస్తున్నాయంటూ కూడా చెప్తూ వచ్చారు. అయితే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పక్కన పెడితే దేశవ్యాప్తంగా బీజేపీ అధికారంలోకి రావడానికి, మూడోసారి అధికారంలోకి రావడానికి ఈవీఎంలు ప్రధాన పాత్ర పోషించాయని చెప్పేసి parakala prabhakar చెప్తున్నటువంటి మాట.
అంటే దేశం మొత్తంలో కూడా ఈవీఎంలు హ్యాకింగ్ జరిగినాయి. ఇప్పటిదాకా ఏపీలో జరిగినాయి అంటే ఈ రేంజ్లో ప్రభుత్వం మారడానికి, ఈ రేంజ్లో ఓట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ కావడానికి, ఈ రేంజ్లో టీడీపీకి కూటమికి ఇన్ని సీట్లు రావడానికి సంథింగ్ బ్యాక్గ్రౌండ్ ఏదో ఒకటి జరిగిందని చెప్పేసి అందరూ భావిస్తున్నటువంటి నేపథ్యంలో తాజాగా parakala prabhakar చేసినటువంటి వ్యాఖ్యలు ఇంకొంత ఉత్సాహాన్ని లేదంటే నీళ్లు పోసే విధంగా ఉన్నాయి దానికి సంబంధించి. సో దీని మీద ఎన్నికల కమిషన్ మాత్రం ఇవన్నీ అవాస్తవాలు, ఎవరికి సంబంధించినట్టు ఎవరికి తోచినట్టు వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఎలక్షన్ కమిషన్కి సంబంధించి ఈవీఎంలను ఎవరు హ్యాక్ చేయలేరు, ఆ సిస్టమ్ పాసిబుల్ కాదు అని చెప్పేసి ఎన్నికల కమిషన్ చెప్తున్నటువంటి మాట. కానీ టెక్ దిగ్గజాలు ముఖ్యంగా ఎలాన్ మస్క్ లాంటి వాళ్ళు కూడా ఈవీఎంలను హ్యాక్ చేయొచ్చు, అది చాలా ఈజీ ప్రాసెస్, ఎందుకని ఆ సిస్టమ్ని కనిపెట్టిందే మనుషులు కాబట్టి, ఆ సిస్టాన్ని కనిపెట్టిందే హ్యూమన్స్ కాబట్టి, అలాంటి హ్యూమన్ జనరేటెడ్ సిస్టమ్స్ ఏవైతే ఉన్నాయో అలాంటి వాటన్నిటినీ కూడా ఇప్పుడున్నటువంటి ఏఐ ద్వారానో లేదంటే ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ ద్వారానో వాటిని హ్యాక్ చేయొచ్చు అని చెప్పేసి ఎలాన్ మస్క్ లాంటి వాళ్ళు చెప్తున్నారు. కానీ ఎన్నికల కమిషన్ మాత్రం అవన్నీ తప్పుడు వాస్తవాలు, అవన్నీ డేటాస్ ఎవరు మ్యానిపులేట్ చేయలేరు, లేదంటే ఈవీఎంలను ఎవరు మార్చలేరు, అభ్యర్థులకు సంబంధించిన గుర్తులు మార్చలేరు, లేదంటే ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తే సైకిల్కి పట్టము, లేదంటే సైకిల్ గుర్తుకు ఓటేస్తే ఫ్యాన్కి పట్టము, ఇలాంటివి కూడా జరిగే అవకాశాలు ఉండవు అంటూ కూడా ఎన్నికల కమిషన్ చెప్తుంది. సో ఇప్పటికైనా దీనికి సంబంధించి అసలు ఈవీఎంకి సంబంధించిన సిస్టాన్ని ఎత్తేయాలని చెప్పేసి ఎప్పటి నుంచి ప్రతిపాదన ఉన్నప్పటికీ కూడా దాన్ని ఇంకా ఎన్నికలకు సంబంధించి కంటిన్యూగా చేస్తూ ఉన్నారు. మరి కొద్ది రోజుల్లో కొన్ని రాష్ట్రాల్లో ఎన్నికలు జరగబోతున్నాయి, మిజోరంకి సంబంధించి, జమ్మూ కాశ్మీర్కి సంబంధించి జరగబోతున్నాయి, అలాగే మహారాష్ట్రకు సంబంధించి కూడా ఎన్నికలు జరగాలి. ఈ రాష్ట్రాల్లో అయినా ఈవీఎంలను పక్కన పెట్టేటి బ్యాలెట్ విధానాన్ని తీసుకొస్తారా, లేదంటే ఎవరు చెప్పినట్టు వాళ్ళు ఎన్నికల టైంలో మాత్రం ఈవీఎంలకు సంబంధించి హ్యాకింగ్ హ్యాకింగ్ అని చెప్పేసి ఆ తర్వాత ఎవరికి వాళ్ళు మర్చిపోయినట్టు అలాగే మర్చిపోతారని మాత్రం చూడాల్సి ఉంది. కానీ ఏది ఏమైనప్పటికీ parakala prabhakar చేసినటువంటి ఈ కామెంట్స్ ఏవైతే ఉన్నాయో ఈవీఎంలకు సంబంధించి, ఇవి రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా కూడా కొంత చర్చనీయాంశం అవుతున్నాయి. ఇప్పుడు అంటే 2 నెలల తర్వాత కూడా ఈ కామెంట్స్ వైరల్ అవ్వడం అనేది రాజకీయాల్లో అలాగే పార్టీకి సంబంధించి కొంత ఆవేదన అయితే వ్యక్తం జరుగుతుంది.